ఆందోళన మరియు అనిశ్చితితో నిండినటువంటి ఈ ప్రపంచంలో ఫిలిప్పీ 4:7 ప్రకారము, అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసు క్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలియుండును అని రాయబడింది. ఈ మాటను మనం అర్థం చేసుకోగల దానికంటే ఎక్కువ శాంతినిచ్చేటువంటి వాగ్దానం. ఇది పరిస్థితులపై లేదా లోక పరిష్కారాలపై ఆధారపడిన నెమ్మది కాదు, కానీ మన హృదయాలను మరియు మనస్సులను కాపాడే అతీంద్రియ శక్తిగల సమాధానం. ఒత్తిడి మరియు ఆందోళన మిమ్మల్ని ముంచెత్తడానికి ప్రయత్నించినప్పుడు దేవుని నుండి పొందే సమాధానం కేవలం ఒక భావన కాదని గుర్తుంచుకోండి. ఇది మీ ఆలోచనలను మరియు భావోద్వేగాలను కాపాడే రక్షణ శక్తి. ఇది అన్ని ఆలోచనలను అధిగమించగలిగే నెమ్మది. శ్రమల వంటి తుఫాన్లెన్ని ఎదురైనా మిమ్మల్ని ప్రశాంతంగా మరియు స్థిరంగా ఉంచుతుంది. కాబట్టి ఈరోజు మీరు ఆందోళనతో పోరాడుతుంటే దాన్ని ప్రార్థనలో దేవునికి అప్పగించడానికి కొంత సమయం కేటాయించండి. ఆయన మీ రక్షకుడని తెలుసుకొని ఆయన సమాధానం మీ హృదయాన్ని మరియు మనస్సును నింపనివ్వండి. మరియు ఆయన సమాధానం వాటన్నిటిలోనూ మిమ్మల్ని నిలబెట్టుకుంటుందని సంగతి గ్రహించి ఆమేన్ చెప్దామా?